ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. ఎల్లుండి రాష్ట్ర కేబినెట్ భేటీ. ఈ నెల 21న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఆగస్టు 15లోగా రైతులకు పంట రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో ఈ అంశంపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీంతోపాటు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ రూపకల్పనపై కూడా భేటీలో చర్చించనున్నట్లు సమాచారం. ఇలాగే అంటే కొంత మనకు సమాచారం అయితే వచ్చింది. PRC, DA and DA ఈ రెండింటిపై కూడా చర్చకు రావచ్చు అని చెప్పేసి అయితే ఒక వార్తాపత్రికలో రాయడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు, కానీ డిఏపై మాత్రం మేబీ ఒకవేళ చర్చకు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రధానమైన అంశం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో వెంటనే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెంటనే 3 డిఏలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటినా కానీ ఒక్క DA కూడా విడుదల చేయకపోవడంతో మేబీ ఈ క్యాబినెట్ భేటీలో డిఏపై ఏదైనా చర్చ జరగవచ్చు అని చెప్పేసి అయితే సమాచారం అయితే వచ్చింది. సో చూద్దాం. అలాగే ఇది వచ్చేసి మామూలుగా ఫార్వర్డ్ న్యూస్, ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు, బట్ సోషల్ మీడియాలో అయితే మనకి ఇది చక్కర్లు కొడతా ఉంది. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్కి శుభవార్త, ఐఆర్ 18% జూలై 1న ప్రకటన. ఇది వచ్చేసి ఏపీ న్యూస్. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలో, అంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. గతంలో ఎన్నికల ముందు టీడీపీ ఇచ్చినటువంటి హామీలో భాగంగానే కరువు భత్యం వాళ్ళను అలాగే పెంచుతామని చెప్పేసి అన్నారు. ఐఆర్ పెంచుతామని చెప్పేసి అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇది 18% ఐఆర్ పెంపు అనేది సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడతా ఉంది. DA బకాయిలు కూడా సెప్టెంబర్ నెల నుంచి డిసెంబర్ నాటికి కంప్లీట్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది వాస్తవం ఏందో అవాస్తవం ఏందో అయితే మనకైతే తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే ఇది న్యూస్ అయితే బాగా వస్తూ ఉంది.